హాయ్ భవానీలు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ భవానీలు అని పిలిచానని చెప్పి ఏమీ అనుకోవద్దు, నేను దీక్షలో ఉన్నానండి. నవరాత్రుల్లోని డే వన్ వీడియో అండి. ఎలా చేసుకున్నాం ఏంటో ఫుల్ లెంత్ ఇచ్చాను, చూసేయండి. అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకువెళ్తున్నారండి. ఎవరైతే విగ్రహదాతలో వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పసుపు కుంకుమ తీసుకెళ్తున్నాము. ఎవరో కాదండి, మా పెద్దమ్మ, మా పెదనాన్న. అండ్ వాళ్ళు ఇయర్ విగ్రహం ఇచ్చారు. అండ్ ఆ రోజు జరిగిన పూజ ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకుంటున్నారండి. అండ్ స్వామిలందరికీ భిక్ష కూడా పెట్టుకున్నారు. వీడియో ఫుల్గా చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ ఇక్కడ నేను మాల వేసుకుంటున్నాము, మా ఫ్యామిలీ అంతా మాల వేసుకున్నామండి. అండ్ ప్రతి ఇయర్ వేసుకుంటాము, మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ కంపల్సరిగా వేసుకుంటామండి మాల అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దుర్గాలమ్మ తల్లికి పసుపు కుంకుమ సమర్పించుకుంటున్నారండి. దుర్గాలమ్మ అంటే ఇంటి ఇలవేల్పు అండి. ఇక్కడ నుంచి ఊరు పెద్దలు ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి అమ్మవారిని తీసుకెళ్లడం ఆనవాయితీ నడుస్తుంది. సో అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ బొట్లు పెడుతున్నారు కదా, ఊరు కోమట వాళ్ళ ఇంట్లోని నవధాన్యాలు పసుపు కుంకుమ కూడా తీసుకోవడం ఆనవాయితీగా నడుస్తుంది. ఇక్కడ నుంచి మనం కళ్యాణ మండపానికి వెళ్ళి దేవుడికి రాట వేస్తామండి. రాట వేసి వినాయకుడికి పూజ చేసేసి రాట వేస్తాం.
చూసారు కదా వీడియోలోని గ్రామ దేవతలు ఉంటారండి. ముత్యాలమ్మ, నూకాలమ్మ, నేస్తాలమ్మ, రామచంద్రమ్మ వారు, రాముల వారికి దర్శనం చేసుకొని మనం మండపానికి వస్తామండి. మండపం మండపం అంటున్నాం ఏంటని అనుకోవద్దు. కళ్యాణ మండపంలోని ఎవ్రీ ఇయర్ పెడుతున్నారండి. ప్రతి ఇయర్ మేము మండపంలోనే పెట్టుకుంటాము. అండ్ అలానే ఇయర్ కూడా మేము మండపంలోనే పెట్టుకున్నాము. అందుకని కళ్యాణ మండపం అండి. సో అమ్మవారిని తీసుకొచ్చేసారు. ఫస్ట్ విఘ్నేశ్వరుని, తర్వాత శివయ్యని, పార్వతిని తీసుకొచ్చి తర్వాత అమ్మవారిని తీసుకొచ్చారండి. ఇక్కడ పూజ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ చాలా చాలా బాగా జరిగింది పూజ అయితే కూడా. అండ్ చాలా చాలా బాగుంది. నేను చెప్పాను కదా అమ్మవారు షార్ట్ వీడియోలోని, అమ్మవారు నాకు ఒక ఎమోషన్ అండి. నేను అడుగు తీసి అడుగు పెట్టానంటే అది ఆ తల్లి వల్లే అని అనుకుంటాను. నాకు కష్టం సుఖం ఏమొచ్చినా ఆ తల్లే నాకు ఇచ్చిందని నేను అనుకుంటాను. బాధలో కూడా నేను ఆ తల్లికి చెప్పుకున్నాను, కష్టంలో చెప్పుకున్నాను, సుఖంలో చెప్పుకున్నాను, అన్నిటికీ ఆ తల్లికి నేను ప్రతి ఒక్కసారి చెప్పుకుంటానండి. నాకు ఆ తల్లి అంటే పిచ్చి పిచ్చి అంటే మామూలు పిచ్చి కాదు. ఆ తల్లి అంటే నాకు చాలా చాలా ఇష్టము. అండ్ నవరాత్రుల్లోని డే వన్ వీడియో అయితే ఇలా అయ్యింది. పూజ చేసుకున్న వాళ్ళే భిక్ష కూడా పెట్టుకున్నారు. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా తెలుస్తుంది. ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసి అమ్మవారు కరెక్ట్గా ఉన్నారో లేదో అని చెప్పి చూస్తున్నారు అందరూను. అండ్ పూజ అయినప్పటికీ ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయిందండి కంప్లీట్గాన. అండ్ చాలా చాలా బాగా జరిగింది. అండ్ చూసారు కదా ఇక్కడ కలశం ఆవిష్కరణ ఏదో అంటారు కదా, సమ్ నాకు ఐడియా లేదు. కలశానికి చేస్తున్నారు. అండ్ అందులోనే అందరూ బియ్యం వేస్తున్నారండి వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇది ప్రతి ఇయర్ అందరికీ వచ్చిన ఆనవాయితీ. ఇది ప్రతి ఇయర్ ఇది ఆనవాయితీగా నడుస్తుంది, ఇదే కంటిన్యూ అవుతుందండి కంపల్సరీగాన. ఇక్కడ కలసం ఆవిష్కరణ చేశాక అప్పుడు దీపారాధన ఇవన్నీ చేసుకున్న ఫస్ట్ గణపతి పూజ, తర్వాత శివుడు పార్వతి, తర్వాత దుర్గమ్మ పూజ చేసుకున్నాక మేము మొత్తం అయిపోయాక ఎవరింటికి వాళ్ళు ప్రసాదాలు తీసుకొని వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అదే రోజు మాకు భిక్ష ఉంది కదా, భిక్షకి మా ఎవరైతే భిక్షదాతలు ఉన్నారో పెద్దమ్మ వాళ్ళ ఇంటికి భిక్ష చేయడానికి వెళ్ళాము.
స్వస్తి అమృతం వై ప్రాణాన్యమృతమాపహ శ్రీ దుర్గా పరమేశ్వరి దేవత ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త ముహూర్తస్తు.
అమ్మ
ఈసారి అక్షతలు పూజ చేసుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్ప.
ఎక్కడుంది దుర్గమ్మ? ఎక్కడుంది దుర్గమ్మ? ఎక్కడుంది దుర్గమ్మ? అప్పుల ఉంటే, అప్పుల ఉంటే మన్నించమ్మా, మన్నించమ్మా. రక్ష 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 రక్ష, నీవే రక్ష.
పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో హారతి తీసుకున్నాం. మధ్యాహ్నం హారతి అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయిందండి. ఇలా ఆల్మోస్ట్ మా మండపం నుంచి ఒక వంద నుంచి నూట ఇరవై నూట ముప్పై మంది వరకు వచ్చారండి. అండ్ ఆ రోజు అండ్ ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ అయిపోయినాక నేను మళ్ళీ మా వైజాగ్ వచ్చేసాను. క్రియానికి కొంచెం హెల్త్ బాగోపోతే నేను మళ్ళీ రిటర్న్ అయిపోయానండి. త్రీ థర్టీకి అలాగా మాల వేసుకొని అమ్మవారి ప్రతిష్టాపన అన్నీ అయిపోయినాక నేను మళ్ళీ వైజాగ్ వచ్చేసాను. చాలా చాలా బాగా జరిగిందండి. ఇదైతే నవరాత్రులు డే వన్ వీడియో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you. Please subscribe మాత్రం అస్సలు చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, వీళ్ళందరూ స్వాములు, భవానీలు, మొత్తం అందరూ భవానీలండి అందరూను. ఇలా ఒక్కసారి వీడియో తీయమని చెప్పాము, మా తమ్ముడు తీశాడు.